ఓ పిలగా, మా ఒగ్గు కథ కళా బృందము మా యొక్క మా జిల్లా పెద్దపల్లి, పెద్దపల్లి జిల్లా కాలువ శ్రీరాంపూర్ మండలము, మరి గ్రామం పెగడపల్లి, మరి పెగడపల్లి నుండి వచ్చిన ఒగ్గు కథ కళా బృందము మా ప్రధాన కథకుడు మరి కదమపూర్ దగ్గర గొల్లపల్లె గ్రామస్తుడు మరి బండి తిరుపతి యాదవ్, మరి బండి తిరుపతి యాదవ్.
ఓయ్.
మరి అదే విధంగా మా సహాయకులు మరి నేదూర్ నాగేష్, మరి గంగారం గ్రామస్తుడు. అదే విధంగా నా పేరు రవి పటేల్, మున్నూరు కాపు, మాది అంకంపల్లె గ్రామం. మా డప్పు కళాకారుడు మరి గున్నాల సంపతి గౌడు, పెద్దపల్లి దగ్గర బొంపెల్లి కనగర్తి గ్రామస్తుడు. మా తాళం కళాకారుడు మరి చిలుకము కుమార్ ముదిరాజ్, పెగడపల్లి గ్రామస్తుడు. మాకు ఈ రోజు అవకాశం కల్పించిన పెద్దలందరికీ ముట్టింది ముఖ్యమై పట్టింది బంగారమై తొవ్వల శ్రీరామచంద్రుడు తోడు నీడై ఉండాలే ఓ రామ రామో.
అదే ప్రకారంగా MKTV చూస్తున్న ప్రేక్షకులకు మా ధన్యవాదములు. మరి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. హరి హరి.